Hi hello friends, welcome to Devi cooking world. ఈరోజు గుత్తి దొండకాయ ఎలా చేసుకోవాలో కూర చూద్దాము. ఇది చాలా బాగుంటుంది అనమాట. రోటీల్లోకైనా బాగుంటుంది, రైస్లోకైనా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా అండ్ టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందు దొండకాయలను తీసుకొని వాటిని శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. కడిగేసుకున్న తర్వాత వాటిని గుత్తి వంకాయకి ఎలా కట్ చేస్తామో అలాగే నాలుగు వైపులా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దాన్ని కాస్త వేడి నీటిలోనే ఉడకబెట్టుకోవాలన్నమాట. కాస్త మెత్తగా అయితే సరిపోతుంది. ఇప్పుడు జీడిపప్పు గసగసాలని కూడా ఒక గిన్నెలో వేసుకొని వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, 2 టమాటాలను అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ తగినంత వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా దొండకాయలని, అవి కూడా వేసేసుకొని కాస్త ఫ్రై అవనివ్వాలి. తర్వాత అవి తీసేసి ఉల్లిపాయలు కూడా వేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత పచ్చి టమాటాలను కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాస్త బాగా మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత కాస్త గరం మసాలా కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే జీడిపప్పు గసగసాలు పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోని తగినంత కారం కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై అయ్యనివ్వాలి అవి కూడాని. 2 స్పూన్స్ పెరుగు కూడా వేసేసుకొని అది కూడా కలిపేసుకోవాలి. బాగా కలిసిపోయిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకొని ఉంచుకున్నాం కదా దొండకాయల్ని, ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని దొండకాయల్ని ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. బాగా కలిసిపోయిన తర్వాత కాస్త కరివేపాకు కూడా వేసేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది కరివేపాకు వేసుకుంటే, అందుకని కరివేపాకు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత వాటర్ అయితే వేసేసుకోవాలి. తగినంత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న తర్వాత దగ్గరగా అయిపోతే కూర రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్ నాకు సపోర్ట్గా ఉంటుంది. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. చాలా బాగుంటుంది గుత్తి దొండకాయ అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.